హలో అండి, ఇంట్లో అందరికీ నచ్చేలాగా అలాగే క్విక్గా ఐదు నిమిషాలు అయిపోయేలాగా లంచ్ బాక్స్లోకి వెజిటేబుల్ రైస్ అనేది ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం కడాయి తీసుకుని ఆయిల్ వేసుకుని దానిలో బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలండి. వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోనే కట్ చేసుకున్న అన్ని వెజిటేబుల్స్ వేసుకోవాలి. నా దగ్గర అయితే ఉల్లిపాయలు, అలాగే క్యారెట్, బీట్రూట్, పచ్చిమిరపకాయలు, టమాటోస్ ఉన్నాయి. మీకున్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఆలు, బీన్స్ అలా అనమాట. నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి ఇవే వేసాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మీకు కావాలి అని అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు అండి, నేనైతే వేయట్లేదు. ఇవన్నీ వేసుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇవి కంప్లీట్గా మగ్గిపోయిన తర్వాత దీనిలోనే కావాల్సినంత ఉప్పు, పసుపు, అలాగే గరం మసాలా పౌడర్, బిర్యానీ మసాలా పౌడర్ ఇవన్నీ వేసుకుని కలుపుకోవాలి. మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా కుక్ అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో అది వేసుకోవాలండి. నేనైతే బ్రౌన్ రైస్ యూజ్ చేశాను. మా ఇంట్లో బ్రౌన్ రైస్ వాడతాం కాబట్టి అది యూజ్ చేశాను. మీకు కావాలనుకుంటే బాస్మతి రైస్ ఏదైనా ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. నేను బ్రౌన్ రైస్ వేసాను. అవన్నీ వేసుకుని చక్కగా ఆ రైస్కి అంతా పట్టేలాగా కలుపుకోవాలి. అండ్ చివరగా మూత తీసేసి కరివేపాకు కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకుని దించేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది లంచ్ బాక్స్లోకి క్విక్గా అయిపోయే రెసిపీ. సో ఈ వీడియో కనుక అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe the channel and thank you so much for watching the video. And మీకు ఇంకా రైస్ రెసిపీస్ అలాగే lunch box recipes మీకు ఇంకా కావాలి అనుకుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఎటువంటి రెసిపీస్ అయితే కావాలో. Thank you so much for watching the video.